Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. దైనందిన జీవితంలో ఎదురయ్యే అనేక రకాలైన సమస్యల నుంచి సులభంగా బయటపడటానికి పాటించాల్సిన శక్తివంతమైన పరిహారాలేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ రోజుల్లో చాలామందికి ఉన్న ప్రధానమైన సమస్య శత్రుబాధలు. శత్రుబాధల నుంచి సులభంగా బయటపడాలంటే మీకు వీలైనప్పుడు అమావాస్య రోజు కానీ మంగళవారం రోజు కానీ చింత చెట్టు కొమ్మలు మూడు తీసుకోండి. ఆ చింత చెట్టు కొమ్మలు మూడు నుదుటి పైనుంచి ఇరవై ఒక్కసార్లు ఇలా గుండ్రంగా తిప్పుకోండి. ఇరవై ఒక్కసార్లు చింత చెట్టు కొమ్మలు నుదుటిపైన ఇలా తిప్పుకొని ఆ తర్వాత వాటిని మంటల్లో వేయండి. మీకున్నటువంటి శత్రుబాధలు, నరపీడ మొత్తం కూడా తొలగింపజేసుకోవటానికి ఈ శక్తివంతమైన తాంత్రిక పరిహారం విశేషంగా సహకరిస్తుంది. కాబట్టి ఎప్పుడైనా సరే అమావాస్య రోజు కానీ మంగళవారం రోజు కానీ మూడు చింత చెట్టు కొమ్మలు తీసుకోవటం, మన తలపైన ఇరవై ఒక్కసార్లు తిప్పుకోవటం, నిప్పుల్లో వేయటం చేయాలి. భయంకరమైన కనుదిష్టి, ఎదుటి వాళ్ళ ఏడుపులు ఈ తాంత్రిక పరిహారం వల్ల తొలగిపోతాయి. అలాగే ఎవరికైనా అబార్షన్లు ఎక్కువ అవుతూ ఉన్నట్లయితే ఆడవాళ్ళు శుక్రవారం రోజు ఒక గోమతి చక్రం తీసుకొని ఎర్రటి వస్త్రంలో మూటగట్టి నడుము కట్టుకోండి. ఆ గోమతి చక్రం శక్తి వల్ల అబార్షన్లు జరగవు అని పరిహార శాస్త్రంలో చెప్పడం జరిగింది. ఎవరైనా విద్యార్థులు పరీక్షకు వెళ్లే ముందు ఎగ్జామ్లో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవ్వాలంటే తులసాకులు తీసుకొని ఆ తులసాకుల్లో రెండు స్పూన్లు పెరుగు వేసి పటిక బెల్లం వేసి నోట్లో వేసుకుని నవ్వులుతూ వెళ్ళండి. ఎగ్జామ్లో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. లేదా ఎవరైనా ఇంటర్వ్యూకి వెళ్తూ ఉన్నట్లయితే ఇంటర్వ్యూలో మ్యాక్సిమం సక్సెస్ అవ్వాలంటే తులసాకులు తీసుకుని ఆ తులసాకులు రెండు స్పూన్ల పెరుగేసి కొంచెం పటిక బెల్లం వేసి ఆ తులసాకులు నోట్లో వేసుకుని తింటూ ఇంటర్వ్యూకి వెళ్ళండి. ఇంటర్వ్యూలో సక్సెస్ అవ్వటానికి ఈ పరిహారం అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే చాలామంది డ్రింక్కు బానిస అయిపోయిన వాళ్ళు ఉంటారు, డ్రింక్కి ఎడిక్ట్ అయిపోయిన వాళ్ళు ఉంటారు. డ్రింక్కు బానిసై డ్రింక్కి ఎడిక్ట్ అయిపోయి ఈ మద్యపానం మానలేని వాళ్ళ కోసం ఒక శక్తివంతమైన పరిహారాన్ని పరిహార శాస్త్రంలో చెప్పారు. ఆ పరిహారం ఏంటంటే శనివారం రోజు కానీ మంగళవారం రోజు కానీ బియ్యపిండి తడిపి ఐదు లడ్డూల్లాగా చేయండి. ఆ ఐదు లడ్డూలు కూడా ఎవరైతే డ్రింక్కి ఎడిక్ట్ అయిపోయారో, డ్రింక్కు బానిస అయిపోయారో వాళ్ళ తల చుట్టూ క్లాక్ వైజ్ డైరెక్షన్లో మూడు సార్లు తిప్పాలి. ఆ తర్వాత ఆ ఐదు బియ్యపిండి లడ్డూలు ఒక నల్ల కుక్కకు తినటానికి వేయాలి. అయితే నల్ల కుక్కకి ఆ లడ్డూలు తినటానికి వేస్తున్నప్పుడు కుక్క కంట్లోకి చూడకూడదు. కుక్క కంట్లోకి చూడకుండా ఆ ఐదు బియ్యపిండి లడ్డూలు కుక్కకి తినటానికి వేయాలి. అది కూడా నల్ల కుక్కకు తినటానికి వేయాలి.
ఇలా ఈ ప్రయోగం నలభై మూడు రోజుల పాటు ఎన్ని శనివారాలు వస్తే అన్ని శనివారాలు చేయాలి, ఎన్ని మంగళవారాలు వస్తే అన్ని మంగళవారాలు చేయాలి. నలభై మూడు రోజుల పాటు చూసుకోండి, ఎన్ని శనివారాలు వచ్చినాయి ఎన్ని మంగళవారాలు వచ్చినాయి చూసుకోండి. అన్ని శనివారాలు అన్ని మంగళవారాలు బియ్యపిండి తడిపి ఐదు లడ్డూలాగా చేసి డ్రింక్ అడిక్ట్ అయిన వాళ్ళకి క్లాక్ వైజ్ మూడు సార్లు, యాంటీ క్లాక్ వైజ్ మూడు సార్లు తిప్పి నల్ల కుక్కకు ఆహారంగా వేయండి. నలభై మూడు రోజుల తర్వాత క్రమక్రమంగా డ్రింక్ ఎడిక్షన్ అనేది తగ్గిపోతుందని మనకు పరిహార శాస్త్రంలో చెప్పడం జరిగింది. అలాగే ఎవరైనా సరే ఎప్పుడైనా సరే సంపాదించిన తర్వాత కూడా ఆర్థికంగా కొరత ఎక్కువగా ఉన్నట్లయితే, అంటే బాగా డబ్బులు సంపాదించినా కూడా అవసరానికి డబ్బులు లేక ఫైనాన్షియల్గా ఇబ్బంది పడుతూ ఉన్నట్లయితే లక్ష్మీదేవికి శుక్రవారం పూట కర్పూర హారతి ఇచ్చిన తర్వాత హారతి మొత్తం అయిపోయిన తర్వాత మిగిలిన బూడిద తీసుకుని ఎరుపు రంగు కాగితంలో ఉంచి మూటగట్టి ఆ మూటను మీ పర్సులో పెట్టుకోండి. ఇలా చేస్తే ఆర్థిక ప్రవాహం పెరుగుతుంది. అంటే చాలామంది డబ్బులు బాగా సంపాదిస్తారు, కానీ బాగా అర్జెంట్ అయినప్పుడు చేతిలో డబ్బులు ఉండవు, లిక్విడ్ క్యాష్ ఉండదు, మనీ ఖర్చు అయిపోతూ ఉంటుంది. అలాంటి వాళ్ళు ఈ శక్తివంతమైన పరిహారం పాటించండి. ప్రతి శుక్రవారం లక్ష్మీదేవికి కర్పూర హారతి ఇవ్వండి. హారతి అయిపోయాక అక్కడ వచ్చిన బూడిద తీసుకుని ఒక రెడ్ కలర్ పేపర్లో ఎరుపు రంగు కాగితంలో ఉంచి పొట్లంలాగా కట్టేసి మీ పర్సులో పెట్టుకోండి. ఇలా చేస్తే ఇన్కమ్ అనేది బాగా పెరుగుతుంది, అవసరానికి డబ్బులు ఉంటాయి. మళ్ళీ శుక్రవారం చేసినప్పుడు పాత పొట్లాన్ని ఎవరు తొక్కని చోట చెట్టు మొదట్లో వేయండి. ఇలా కనీసం ఆరు శుక్రవారాలు చేస్తే అవసరానికి డబ్బు చేతిలో ఉంటుంది, డబ్బు కొరత తగ్గిపోతుందని పరిహార శాస్త్రంలో చెప్పారు. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే ఎలాంటి ఆర్థిక సమస్యలకైనా సరే చక్కటి పరిష్కార మార్గాల కోసం వెతుకుతున్నారా? అలాగే ఆరోగ్య సమస్యలు తొలగింపజేసుకోవటానికి పరిష్కారాల కోసం చూస్తున్నారా? కుటుంబ సమస్యల నుంచి బయటపడటానికి పరిష్కార మార్గాల కోసం వెతుకుతున్నారా? అయితే Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. అలాగే Machiraju Bhakti Channel ఐదు లక్షల సబ్స్క్రైబర్స్ దాటిన శుభతరుణంలో మీ అందరి కోసం, ఫాలోయర్స్ కోసం ఫేస్బుక్లోకి, ఇన్స్టాగ్రామ్లోకి ప్రవేశిస్తున్నాం. కాబట్టి Machiraju భక్తిని యూట్యూబ్లో ఫాలో అయ్యే వాళ్ళందరూ కూడా Machiraju Bhakti ఫేస్బుక్ పేజ్ని, Machiraju Bhakti ఇన్స్టాగ్రామ్ పేజ్ని ఫాలో అయ్యి ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో కూడా మా వీడియోస్ చూడండి. మీకున్నటువంటి అన్ని రకాలైన సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు తెలుసుకొని మీ జీవితాన్ని ఆనందమయం, సుసంపన్నం చేసుకోండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.